makararasi Makar లగ్నంలో జన్మించిన వాళ్ళకి సంబంధించి ఎవరైనా సరే share మార్కెట్ కానీ, గ్యాంబ్లింగ్ కానీ, లాటరీస్ కానీ, ఇలా సడన్గా డబ్బులు వచ్చే విషయాలు, కలిసి వచ్చే జాతకాలు ఏంటి, ఏ గ్రహాలు కలిసి ఉంటే వాళ్ళకి అవి కలిసి వస్తాయి అనేది తో పాటు ఏ కాంబినేషన్లు ఉంటే వాటి జోలికి కన్నెత్తి కూడా చూడకూడదు, ఏ గ్రహాలు కలిసి ఉంటే వాటి జోలికి వెళ్తే విపరీతంగా నష్టపోతారు, వాటితో పాటు ఇలా వీటితో విపరీతంగా నష్టపోయి ఇంకా వీటి జోలికి వెళ్ళొద్దు అని ఒట్టు పెట్టుకుని వ్యాపారం ఉద్యోగం ట్రై చేస్తుంటే అవి కూడా కలిసి రానప్పుడు మరీ నూతిలో ఉన్నాం, మనకు అసలు ఏ దేవుడు దారి చూపిస్తాడు అనుకున్నప్పుడు ఎలాంటి రెమెడీలు పాటిస్తే మనం ఆ పరిస్థితుల నుంచి బయటపడతాం అనే ముఖ్యమైన మూడు విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక బాగుపడాలన్న makararasi మకర లగ్నం వాళ్ళు ఎలాంటి కాంబినేషన్ వారి జాతకంలో ఉండాలి, లైఫ్లో ఫైనాన్షియల్గా దారుణంగా పడిపోకూడదంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే ముఖ్యమైన విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న makararasi మకర లగ్నం వాళ్ళందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో makararasi అంటే మాత్రం 50%, 60%, మకర లగ్నం వాళ్ళకి మాత్రం ఇది 100% పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందన్నమాట.
ఎవరైనా సరే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు ఎవరు చూసినా సరే షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు, లేకపోతే డైలీ ఇంట్రాడే ఏదో trading చేస్తున్నారు, లేకపోతే betting వెనకాల పరిగెడుతున్నారు, లాటరీస్ కడుతున్నారు, ఇలా గ్యాంబ్లింగ్ అని ఈ ప్రతి మనం చేసే జాబ్తో పాటు వీటి వైపు కూడా చూస్తున్నారు అనమాట. అయితే ఇప్పుడు చెప్పే కాంబినేషన్లు ఉంటే మాత్రమే ఇలా సడన్ వెల్త్ అనేది, సడన్ మనీ అనేది మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కాంబినేషన్ లేనప్పుడు కొంతవరకు జాగ్రత్తగా ఉండడం చాలా చాలా మంచిది. ఆ కాంబినేషన్లు ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం అనమాట. ఎప్పుడైనా సరే మకర రాశి మకర లగ్నంలో జన్మించిన వాళ్ళకి శుక్రుడు ఇలాంటి వాటిని అన్నింటిని కూడా రెగ్యులేట్ చేస్తాడనమాట. శుక్రుడు కనుక బలంగా ఉంటే ఎక్కువ శాతం ఇవి బాగుంటాయి. శుక్రుడు బలహీనంగా ఉంటే ఇవి వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుందన్నమాట. అయితే శుక్రుడు బలంగా ఉన్నాడా బలహీనంగా ఉన్నాడా ఎలా తెలుసుకోవాలి అంటే, మీకు పంచమాధిపతి శుక్రుడు కాబట్టి ఆ శుక్రుడు మీకు పంచమంలోనే ఉండాలి. ఎవరి జాతక చక్రంలో అయితే మకర రాశి మకర లగ్నంలో జన్మించిన వాళ్ళకి పంచమాధిపతి అయిన శుక్రుడు పంచమంలో ఉంటాడో వాళ్ళకి షేర్ మార్కెట్లోను, ట్రేడింగ్లోను, లేకపోతే ఈ గ్యాంబ్లింగ్లు, లాటరీస్, బెట్టింగ్స్ ఇలాంటి వాటిల్లోకి వెళితే ఇబ్బందులు లేకుండా ఉంటుందన్నమాట. అవి చేయమని ఎంకరేజ్ చేయడం కాదు కానీ తెలుసుకుంటారని. ఇప్పుడు చేయనోడే లేడనమాట. కాబట్టి కొంతవరకు ఇలా ఉన్న వాళ్ళకి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, మిగతా వాళ్ళు మాత్రం వాటి జోలికి వెళ్ళొద్దు. ఇక దీంతో పాటు నెక్స్ట్ ఏంటంటే ఈ పంచమాధిపతి అయిన శుక్రుడు మీకు అంతే లక్కీ హౌస్ అయిన 9వ స్థానంలో ఉంటే, 9వ స్థానం కూడా ఇలాంటి అవకాశాలను ఎక్కువగా ఇస్తుంది కాబట్టి లక్కీ హౌస్ కాబట్టి శుక్రుడు మీకు 9వ స్థానంలో ఉన్నా, లేదంటే 11వ స్థానం గెయిన్స్ అన్నమాట. ఈ 11వ స్థానంలో శుక్రుడు ఉన్నా చాలా వరకు ఇలాంటివి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాటిలో డబ్బులు సంపాదించే అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇప్పుడు పంచమాధిపతి బుధుడు మీకు లాభాధిపతి కుజుడు అనమాట. ఒకవేళ శుక్రుడు వచ్చి 9వ స్థానంలో ఉండి బుధుడు వచ్చి పంచమంలో ఉంటే 9, 5 స్థానాధిపతులు ఇంటర్చేంజ్ అయితే, బుధుడు వచ్చి 5లో శుక్రుడు వచ్చి 9లో ఉంటే చాలా వరకు బుధ మహాదశలో శుక్ర మహాదశలో చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇది ఒకటే కదా, వ్యాపారంలో, రియల్ ఎస్టేట్లో సడన్గా అనమాట మీ లైఫ్ మారిపోవడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత 11వ స్థానాధిపతిని కుజుడు వచ్చి పంచమంలో ఉన్న, శుక్రుడు వచ్చి 11లో ఉన్న, ఇలా వీళ్ళిద్దరూ ఇంటర్చేంజ్ అయినా సరే చాలా వరకు ఈ కుజమహాదశలో శుక్రమహాదశలో మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మిగతా దశలు ఎలా ఉన్నా సరే మీకు ఈ షేర్ మార్కెట్ ట్రేడింగ్లో సంపాదించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీకు లగ్నాధిపతి గురువు కాబట్టి లగ్నాధిపతి శనింట్లో గనక ఈ శుక్రుడు వచ్చి ఉంటే శని ఉండకూడదు అక్కడ. ఈ పంచమాధిపతి వచ్చి ఈ లగ్నంలో ఉండాలి, వక్రించకూడదు. అలాగే శనితో కలిసి ఉండకూడదు, అది తర్వాత చూద్దాం. వక్రించకుండా శుక్రుడు ఒక్కడే కనుక ఈ లగ్నంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శనింట్లో శుక్రుడు బలంగా ఉంటాడు కాబట్టి అప్పుడు కూడా ఇలాంటి సడన్ చేంజెస్, సడన్ వెల్త్కి అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. తర్వాత కాంబినేషన్ ఏంటంటే రాహువు గనక మీకు పంచమంలో శుక్రుడితో కలిసి ఉంటే, శుక్రుడు వక్రించకూడదు, రాహువు శుక్రుడు పంచమంలో ఉంటే చాలా వరకు ఇది చాలా సూపర్ కాంబినేషన్ అనమాట.
వీళ్ళే మనం 100లో 10 మంది చెప్తాం, వీళ్ళకి లాటరీ వచ్చిందనో, లేకపోతే ట్రేడింగ్లో షేర్ మార్కెట్లో బాగా సంపాదించారనో, రకరకాల బెట్టింగ్లు, లేకపోతే క్యాష్నో, ఇలా గోవాలో ఉండే క్యాష్నోలు, ఆన్లైన్ గేమ్స్లో సంపాదించామని చెప్తారు కదా, వీళ్ళందరూ కూడా వీళ్ళే అనమాట. అంటే పంచమాధిపతితో అయిన శుక్రుడితో రాహువు కలిసి ఉన్నప్పుడు రాహువు ఆ శుక్రుడి ఎనర్జీని ఇంకా పెంచుతాడు అనమాట. అంటే అవకాశాలను పెంచుతాడు, అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత ఈ రాహువు శుక్రుడు ఇద్దరూ కలిసి 9వ స్థానంలో ఉంటే, 9వ స్థానంలో రాహు శుక్రుడు ఉన్న మకర రాశి మకర లగ్నం వాళ్ళకు కూడా ఈ share market, trading, రకరకాల గ్యాంబ్లింగ్లు ఇలాంటివన్నీ కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రాహు శుక్రుడు కనుక 11లో ఉన్న వాళ్ళకు కూడా, 11లో రాహు శుక్రుడు ఉన్న వాళ్ళకు కూడా ఇలాంటివి బాగా కలిసి వస్తాయి. వీళ్ళే వీటిల్లో బాగా సంపాదించే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, శుక్రుడు ఎట్టి పరిస్థితుల్లోనూ వక్రించకూడదు. ఇక తర్వాత ఏంటంటే రాహువు కుజుడు 11వ స్థానాధిపతి కూడా ఎక్కువగా ఛాన్సెస్ ఇస్తాడు కాబట్టి రాహువు కుజుడు కలిసి 11లో ఉన్న, రాహువు కుజుడు కలిసి 5లో ఉన్న చాలా వరకు ఈ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి వాళ్ళే ఎక్కువగా వీటిల్లోకి వెళ్ళి డబ్బులు సంపాదించే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత ఇలా సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా మనీ ఇచ్చే కాంబినేషన్ ఏంటంటే అష్టమాధిపతితో ఉన్న కాంబినేషన్. అష్టమ స్థానం ఏంటంటే మీకు సింహరాశి అవుతుంది. సింహరాశికి అధిపతి రవి కాబట్టి సూర్యుడు కూడా ఇలాంటి వాటిని ఎక్కువగా మీకు ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. ఎప్పుడంటే ఈ రవి వెళ్ళి పంచమాధిపతితో కలిసి పంచమంలో ఉంటే, లేదా శుక్రుడు రవింట్లో, రవి శుక్రుడింట్లో, అంటే ఇక్కడ చూడండి, పంచమాధిపతి శుక్రుడు వెళ్ళి అష్టమంలో ఉన్న, రవి వచ్చి పంచమంలో ఉన్న ఎక్కువగా మీకు ఈ ఛాన్సులు ఉండే అవకాశం ఉంటుంది. అన్ఎక్స్పెక్టెడ్గా ఇలాంటివన్నీ షేర్ మార్కెట్లోనో, ట్రేడింగ్లోనో, గ్యాంబ్లింగ్లోనో, లాటరీస్లోనో డబ్బులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే లాభాధిపతి అయిన కుజుడు వెళ్ళి పంచమంలో ఉన్న, ఇలా పంచమాధిపతి అయిన శుక్రుడు వచ్చి లాభంలో ఉన్న, కుజుడు శుక్రుడు ఎక్స్చేంజ్ అయినా సరే చాలా వరకు మీకు ఇలాంటి వాటిల్లో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఇలాంటి కాంబినేషన్లో ఉన్న వాళ్ళే 100లో 10 మంది వీటిల్లో డబ్బులు సంపాదిస్తారు, 90 మంది పోగొట్టుకునే అవకాశం ఉంటుందన్నమాట. లాస్ట్ కాంబినేషను చాలా చక్కటి కాంబినేషను, ఇది ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ 5, 9, 11 స్థానాధిపతులు అంటే 5 శుక్రుడు, బుధుడు, కుజుడు, శుక్ర బుధ కుజులు ఎక్కడైనా జాతక చక్రంలో ఉండాలి. ఉండి ఎవరు వక్రించకూడదు, శుక్రుడు వక్రించకూడదు, కుజుడు వక్రించకూడదు, బుధుడు వక్రించకూడదు. ఇలా వక్రించకుండా వీళ్ళు ముగ్గురు కనుక నార్మల్గా మీ జాతక చక్రంలో ఎక్కడున్నా సరే ఇలాంటి వాళ్ళకు కూడా ఈ share market, trading, gambling, lotteries ఇలాంటి వాటిల్లో అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక జాతక చక్రంలో గనక ఏ కాంబినేషన్లు ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ sharemarket కానీ, trading కానీ, బెట్టింగ్లు కానీ, లేదంటే గ్యాంబ్లింగ్ కానీ, లాటరీస్ జోలికి అస్సలు వెళ్ళకూడదు. మీరు డబ్బంతా నీళ్ళలాగా పోసేయడం తప్ప ఇవి అప్పుడప్పుడు కొంచెం బాగా కనిపించినా మొత్తం మిమ్మల్ని రోడ్డు మీదకి లాగేసే అవకాశం ఉంటుంది. ఈ కాంబినేషన్ చాలా చాలా డేంజరు. ఆ కాంబినేషన్లు ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం. ఆ కాంబినేషన్లు ఏంటంటే ఎప్పుడైనా సరే ఈ పంచమాధిపతి అయిన శుక్రుడితో శని కలిసి makararasi మకర లగ్నం వాళ్ళకి పంచమంలో ఉంటే, శని శుక్రులు పంచమంలో ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వీటి జోలికి వెళ్ళొద్దు. శని ఇలాంటి అకస్మాత్తుక లాభాలను ఇచ్చే అవకాశం ఉండదు. శని ఆ ఇచ్చే వాటిని కూడా ఆపేస్తాడనమాట. శని డిలే చేస్తాడు. 40 ఏళ్ల వరకు ఇందులో వెళ్ళిన వాళ్ళు ఎవరూ కూడా పెళ్లి చేసుకోకపోవడం, విపరీతమైన ఇబ్బందులు పడటం, వీటిలో పోగొట్టుకుని డబ్బులన్నీ పోగొట్టుకుని దుబాయ్లో అటు వెళ్ళిపోవడం, లేకపోతే జైలు పాలవడం, ఇలాంటి ఎక్కువగా శని శుక్రులు makararasi మకర లగ్నంలో జన్మించి పంచమంలో ఉన్న వాళ్ళకి జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా దీని తర్వాత ఈ శని శుక్రులు కనుక 9వ స్థానంలో ఉన్న వాళ్ళకు కూడా ఎక్కువగా ఇలాంటివి కలిసి రావు, ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ శని శుక్రులు 11వ స్థానంలో ఉంటే కూడా చాలా చాలా ఇబ్బంది, గెయిన్స్ అనేవి ఉండవు. వాళ్ళు వీటిలోనే కాదు వ్యాపారాల ఆటల్లో కూడా 40 ఏళ్ళు వచ్చే వరకు కొంచెం అలా స్లోగా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎంతో కష్టపడితే తప్ప పనులు ముందుకు వెళ్ళని పరిస్థితి ఉంటుంది అనమాట. ఒకవేళ శని శుక్రులు ఉండి సినిమా దశ శుక్రమహాదశ వచ్చినప్పుడు ఇంకా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి వీళ్ళు ఏంటంటే డైలీ లైఫ్ని ప్లాన్ చేసుకోవాలి తప్ప ఏదో అద్భుతం జరిగిపోవాలని కోరుకుంటే మాత్రం 40 ఏళ్ళు వచ్చే వరకు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే శని కుజులు అనమాట. శని కుజుడు కలిసి లాభస్థానంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా వరకు లాభస్థానం గెయిన్స్ని బ్లాక్ చేసేస్తాడు శని. మీకు ఎట్టి పరిస్థితుల్లోనే ఎలాంటి కలిసి వచ్చే అవకాశం ఉండదు. ఇలాంటి వాటికి జోలికి వెళ్తే మాత్రం మొత్తం పోగొట్టుకుని రోడ్డు మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ శని కుజులు కలిసి పంచమంలో ఉన్న, శని కుజులు పంచమంలో ఉన్నా కూడా చాలా వరకు అంటే మీకు ఆ ఛాన్సెస్ అన్ని బ్లాక్ అయిపోతాయి, చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక తర్వాత మనం ఒక 5 దశలు 5 అంతర్దశల గురించి తెలుసుకుందాం. ఈ దశలు అంతర్దశలు జరుగుతున్న 2 ఏళ్ళు కావచ్చు, 3 ఏళ్ళు కావచ్చు, సంవత్సరం కావచ్చు, ఈ దశలు అంతర్దశల్లో మీకు ఎంత మంచి కాంబినేషన్లు ఉన్నా, మీది ఎంత లక్కీ జాతకమైనా, ఎంత అద్భుతమైన మీకు నాలెడ్జ్ ఉన్న వీటి మీద ఎట్టి పరిస్థితుల్లో ఈ దశ అంతర్దశలో మీకు కలిసి వచ్చే అవకాశం ఉండదు. ఈ దశ అంతర్దశలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో మొదటి దశ ఏంటంటే రాహులో రాహు అంతర్దశ. ఎవరి జాతక చక్రంలో అయితే రాహులో రాహు అంతర్దశ జరుగుతుందో వాళ్ళకి 100లో 90 మందికి ఆ దశలో గ్యాంబ్లింగ్ కానీ, sharemarket కానీ, బెట్టింగ్లు కానీ కలిసి వచ్చే అవకాశం ఉండదు. వాటి జోలికి వెళ్తే దారుణంగా మోసపోయే అవకాశం ఉంటుంది. నాకు రాహులో రాహు జరుగుతుంది అయినా సరే నాకు డబ్బులు వచ్చేస్తున్నాయి అనుకున్న వాళ్ళకి అది మొత్తం 3 ఏళ్ళు ఉంటుంది. ఒక సంవత్సరన్నరలో ఉన్న బంగారం అన్నిటిని కూడా డబ్బుల రూపంలో మార్చేసుకుని ఒక చోట పెట్టేస్తారు. వాటిలన్నింటిని ఒక్కసారిగా రాహు ఎత్తుకుపోతాడు. తర్వాత చాలా కాలం కోలుకోలేని దెబ్బతినే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక తర్వాత దశ అంతర్దశ ఏంటంటే రాహువులో శుక్రుడు, శుక్రుల్లో రాహువు. ఈ దశ అంతర్దశ జరుగుతున్న వాళ్ళు కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ దశ అంతర్దశలో కనుక ఇలాంటి జోలికి వెళితే మీరు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక తర్వాత చాలా డేంజర్ దశ అనమాట ఇది దశ అంతర్దశ. దీంట్లో ఈ gambling, share market, trading, బెట్టింగ్లు, lotteries ఇవే కాదు, వీటిలో పోగొట్టుకోవడమే కాదు, పర్సనల్ లైఫ్లో, ప్రొఫెషనల్ లైఫ్లో కూడా 20 రూపాయలు 10 రూపాయలు వడ్డీలు తెచ్చేసి ఏదో ఇన్వెస్ట్మెంట్లు పెట్టేద్దాం, లేకపోతే బాగా బిజినెస్లో పెట్టి సంపాదించేద్దాం అనుకున్నా సరే బాగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఆ దశ అంతర్దశ ఏంటంటే గురువులో శని, శనిలో గురువు. ఈ దశ అంతర్దశలు కూడా అస్సలు కలిసి రాదు. గురువులో శని, శనిలో గురువు దశ అంతర్దశ జరుగుతున్న వాళ్ళు కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక తర్వాత ఏంటంటే శుక్రుడిలో శని, శనిలో శుక్రుడు. శని ఉన్నాడు కదా, శని మొత్తం శుక్రుడు ఎనర్జీని బ్లాక్ చేసేస్తాడు కాబట్టి మీకు పంచమాధిపతి శుక్రుడు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ శని శుక్రుడు, శుక్రుడిలో శని ఉన్నప్పుడు కూడా చాలా వరకు జాగ్రత్తగా ఉండకపోతే చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇక లాస్ట్ దశ అంతర్దశ 1 ఇయరే ఉంటుంది. రాహులో కేతువు, కేతువులో రాహువు. ఈ దశ అంతర్దశల్లో కూడా అంతా కూడా బాగున్నట్టు కనిపిస్తుంది కానీ ఏ మాత్రం కూడా కలిసి వచ్చే అవకాశం ఉండదు. రెండు పాపగ్రహాలే రాహుకేతువులు కాబట్టి ఈ దశ అంతర్దశలో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ share market, trading, gambling, betting జోలికి వెళ్ళొద్దు. వెళితే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇలా ట్రేడింగ్లోను, షేర్ మార్కెట్లోను, గ్యాంబ్లింగ్లోను, బెట్టింగ్లోను డబ్బులు పోగొట్టేసుకుని ఇక నేను వీటి జోలికి వెళ్ళను ఒట్టు పెట్టుకుని ఏదైనా వ్యాపారం చేసుకుందాం, ఏదైనా ఉద్యోగం చేసుకుందాం అని వాటి కోసం ట్రై చేస్తున్నా, ఆల్రెడీ మనం బావిలో పడిపోయాం కదా, పైకి రావడానికి ఎంత ప్రయత్నించినా సరే అవకాశం కుదరని వాళ్ళు ఏం చేయాలి అంటే తొందరగా ఆ ఉద్యోగం వ్యాపారం వచ్చి కొంతవరకు మనం డైలీ లైఫ్ బాగుండాలంటే మాత్రం ఇమీడియట్లీగా పంచమాధిపతి అయిన శుక్రుడు ఆరాధన ప్రారంభించాలి. అంటే ఏం చేయాలంటే శుక్రుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం ప్రతి పంచాంగంలోనూ ఉంటుంది. ఆ ధ్యాన శ్లోకాన్ని రోజు 500 చొప్పున చదువుతూ ఉండాలి. 3 నెలల పాటు చదివిన తర్వాత కొంచెం కొంచెంగా మార్పు కనిపిస్తుంది అనమాట. అలా అది చదువుతూ ఉండే కొద్దీ వ్యాపారంలో, ఉద్యోగంలో అవకాశాలు రావడం, కొంతవరకు పరిస్థితి మారడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ పంచమాధిపతి మాత్రమే సడన్గా మనకి అటు వెళ్ళేది ఇటు మారుస్తారనమాట. లక్ అనేది తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పంచమాధిపతి ఆరాధన చేసుకోవడం, ఆయనకి ఏమైనా దానాలు చేసుకోవడం, ఆయనకి సంబంధించిన జపాలు, ఇలా ఉంగరం పెట్టుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రెండోది ఏంటంటే చీమలకి ఒక పిటికెడు పంచదార ఒక 6 నెలల పాటు రోజు వేయడం. ఎవరు తిరగని ప్రదేశంలో అలా పిటికెడు పంచదార ఆఫీస్కి వెళ్తాను, పనికి వెళ్తాను, ఎక్కడో చోట వేసేస్తే మీరు ఇలా 6 నెలలు కంటిన్యూగా చేయాలన్నమాట. ఒక నెల చేయడం, 2 నెలలు చేయడం వల్ల ఉపయోగం ఉండదు. 2 నెలలు చేసి నాకు ఏమి చీమలు చేయట్లేదు, ఏం జరగలేదు అనుకోకుండా 6 నెలలు అసలు మానకుండా కంటిన్యూగా చేస్తే మన కర్మ అంతా కూడా రోజు కొంచెం కొంచెం కొంచెంగా మొత్తం కరిగిపోయి చాలా వరకు మంచి ఫలితాలు అనేవి 6 నెలల తర్వాత చూసే అవకాశం ఉంటుంది.
దరిద్రంలో ఉన్న వాళ్ళు, చాలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, డబ్బులు కటకటలాడుతున్న వాళ్ళు ఈ ప్రక్రియ పాటించడం వలన చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఇక ఆఖరిది ఏంటంటే, ఇలా బాగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, ఏది కలిసి రావట్లేదు అనుకున్న వాళ్ళు సంవత్సరం పాటు శివాలయం దగ్గరలో ఉంటే శివాలయం, ఏది అనుకూలంగా ఉంటే విష్ణుమూర్తి ఆలయం, వెంకటేశ్వర స్వామి ఆలయం, రామాలయం, హనుమంతుడి ఆలయం, ఏదైనా సరే లక్ష్మీదేవికి సంబంధించిన ఆలయం, అమ్మవారి ఏదైనా దుర్గాదేవి ఆలయాన్ని సంవత్సరం పాటు ప్రతిరోజు ఆలయానికి వెళ్తూ ఉండాలి. వెళ్ళడం, 3 ప్రదక్షిణలు చేయడం, నమస్కారం చేసుకోవడం, వచ్చేయడం, ఈ శతకోపం పెట్టించుకోవడం, ఇలాంటివి ఎప్పుడంటే ఆ వారంలో ఇప్పుడు హనుమంతు ఆంజనేయ స్వామికి అయితేనే మంగళవారం, వెంకటేశ్వర స్వామికి శనివారం, శివాలయం అయితే సోమవారం, ఇలా ఆ స్పెషల్ రోజు మాత్రం పంతులు గారి దగ్గరికి వెళ్ళి శతకోపం పెట్టించుకోవడం, మిగతా రోజులు మాత్రం ప్రదక్షిణ చేయడం, నమస్కారం చేయడం, వచ్చేయడం. స్నానం చేసి వెళ్ళాలని డౌట్ ఉంటుంది, స్నానం అక్కర్లేదు, మార్నింగ్ స్నానం చేస్తే చాలు, కాలు కడుక్కుని 3 ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకుని వెళ్ళిపోదాం. ప్రత్యేకించి ఆ వారం ఉన్న రోజు మాత్రం పొద్దున్న పూటలు స్నానం చేసి వెళ్తే సరిపోతుంది. మిగతా రోజు సాయంత్రం పూటలు వెళ్ళినా పర్లేదు. రోజు మాత్రం ఏ ఊరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ ఏదో ఆలయానికి వెళ్ళడం, నమస్కారం చేసుకోవడం వలన తప్పకుండా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఎంత ఇబ్బందులైనా సరే కొద్ది రోజులు చేసేసరికి కొంతమందికి 60 రోజులు, కొంతమందికి 90 రోజులు, మీరు లెక్క పెట్టుకొద్దు సంవత్సరం పెట్టేసుకోండి, రోజు వెళ్ళండి, తప్పకుండా మీరు దరిద్ర బాధల నుంచి బయటపడే చక్కటి రెమెడీ అన్నమాట ఇది.